మీ అందరికి కూడా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నేను ఎన్నోసార్లు ఈ సాక్ష్యము మీతో పంచుకున్నాను, కానీ ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడు కనుక ఈరోజు మళ్ళా ఆ సాక్ష్యాన్ని మళ్ళా పంచుకోవాలనుకుంటూ ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నా కుమారుడు టెక్ మహీంద్రా, హైదరాబాద్లో టెక్ మహీంద్రా అనే కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటే చాలా సీనియారిటీ అయితే ఆ కుమారుడిని కెనడా దేశం పంపించాలని వాళ్ళు ప్రపోజల్ పెట్టారు. ప్రపోజల్ పెట్టినప్పుడు అప్పుడు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఎండింగ్లో, అంటే పదవ నెల డిసెంబర్ నెలలో, అప్పుడే కరోనా స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ ఉంది. చాలా మేమైతే చాలా బాధపడ్డాం ఈ కరోనా సమయంలో. మరి దేశం కానీ దేశం వెళ్తా ఉన్నాం, మరి ఎలా ఉంటుందో ఏంటో వద్దులేరా అని చెప్పినప్పుడు మంచి ఆపర్చునిటీ వచ్చింది డాడీ, ఎలాగైనా సరే మరి దేవుడే ఉన్నాడు, నేను వెళ్తానని చెప్పి బిడ్డ వెళ్ళాడు. వెళ్ళినప్పుడు మరి ఎంతగానో బాధపడ్డాం మేమైతే. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ వచ్చినప్పుడు ఎంతోమంది మరి మనకు స్నేహితులు, తెలిసిన వాళ్ళు, దగ్గర బంధువులు ఎంతోమంది చనిపోయారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు నా బిడ్డను చక్కగా కాపాడుతూ మరి అన్ని విధాల దేవుడు ఆదుకుంటూ మరి చక్కగా నడిపించాడు. అలాగే రెండు వేల ఇరవై సంవత్సరంలో పంతొమ్మిదవ సంవత్సరంలో ఒక్కడే వెళ్ళాడు. ఇరవయో సంవత్సరంలోకి మళ్ళా వీళ్ళకి పిల్లలకి అంటే కోడలు, మనవడు, మనవరాలు వీళ్ళకు కూడా వీసా రావడం జరిగింది. మరి వీళ్ళు కూడా మరి వెళ్ళటం జరిగింది. అప్పుడు కూడా భయంకరమైన పరిస్థితే అయినా కూడా దేవుడు పిలుపు మేరకు మరి వెళ్ళటం జరిగింది. మరి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మంచి సంఘంలో వాళ్ళు స్థిరపడటం, దేవుని సంకల్పము చొప్పున వారు చక్కగా మరి ఒక మంచి స్థితిలో దేవుడు ఉంచడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. వెళ్ళింది ఒక్కసారి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండి వస్తాం లేదండి, పరిస్థితులను చక్కబెట్టుకొని అని చెప్పటం జరిగింది. అయితే వెళ్ళిన తర్వాత ఈ కోడలు పిల్లలు కూడా వెళ్ళిన తర్వాత ఎలాగైనా సరే ఇక్కడే స్థిరపడాలి, మరి ఎలాగైనా సరే పిఆర్ సంపాదించాలి అని మరి వాడు పట్టుదలతో ఉన్నాడు. మరి అనేక సార్లు పిఆర్ అంటే దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్కసారి అటెంప్ట్ చేయాలి అంటే ఆ ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి అటెంప్ట్లు ఒక నాలుగైదు సార్లు చేశాడు. సరే, ఐదోసారి ఎలాగైనా సరే దేవుడు ఆ టెస్ట్ పాస్ చేసి మరి ఆ పిఆర్ రావడం జరిగింది. పిఆర్ వచ్చిన తర్వాత మరి ఒకదాని తర్వాత ఒకటి మరి దేవుడు ఒక గృహాన్ని మరి తీసుకోవాలి అని వాళ్ళు అనుకోవటం జరిగింది. నేను థర్టీ ఫస్ట్ నైట్ కూడా మరి మీతో సాక్ష్యంలో పంచుకున్నాను. మీరందరూ ప్రార్థన చేయండి, నా కుమారుడు ఒక గృహం కొనాలనుకుంటున్నాడు. అక్కడ ఒక చిన్న గృహం అనుకున్నా నేను. మరి ఆ రోజు చెప్పిన సాక్ష్యం కూడా అదే, ఒక చిన్న గృహాన్ని నీవు ప్రభువా ఎలాగైనా సరే, ఎందుకంటే అక్కడ రెంట్ చూసినప్పుడు మళ్ళాగా వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు ఉండదు. అక్కడ రెండు లక్షల రూపాయలు ఉంటుంది, లక్షన్నర రెండు లక్షల రూపాయలు ఉంటుంది. అందుకని వాళ్ళు చక్కగా కొత్త ఇల్లు కొనుక్కుంటే ఆ కట్టే రెంట్ దానికి ఈఎంఐ సరిపోతుంది అన్నమాట. అందుకని వాళ్ళు ఆలోచించడం జరిగింది. జరిగిన తర్వాత నేను సేవకుడితో చెప్పాను. అనేక మంది థర్టీ ఫస్ట్ నైట్ నుండి కూడా మరి చాలా అసలు, ఎందుకంటే ఎప్పుడు కూడా ఆలోచనే, అక్కడి నుంచి పిల్లాడు ఫోన్ చేయటం, ఇక్కడి నుంచి నేను ఫోన్ చేయటం, ఎప్పుడు కూడా ఇద్దరం కూడా ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉన్నాం. కానీ ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని మరి సాతానుడు అడ్డంకులు, ఆ గృహం కొనాలని అనుకున్నప్పుడు ఎన్నో ఆటంకాలు, మరి అవుతుందా కాదా అనేది ప్రశ్న. నేనైతే ఆ కొడుకు చెప్పేవాడిని, అరే బాబు, ఆరు ఏడు ద్వారాలు మూసేసినా కూడా ఒక ద్వారం నీ కొరకు దేవుడు తెరిచే ఉంచుతాడు, నువ్వేం భయపడద్దు, నీకు ఆ గృహము దేవుడు ఇస్తాడు, నమ్మకం ఉంచు అని చెప్పి ఎన్నోసార్లు వాళ్ళ అమ్మగాని నేను కానీ మరి బాబుకి చెప్పడం జరిగింది. అద్భుతమైన రీతిలో మరి కొత్త కన్స్ట్రక్షన్ అన్నమాట. కన్స్ట్రక్షన్ చేసేసారు. వేసినప్పుడు అక్కడ ఇల్లు కొనుక్కోవాలంటే బిడ్డు వేయాలి కెనడా దేశంలో. బిడ్ అంటే మనము టెండర్ టెండర్స్ చేస్తాం కదా, అలా లాటరీ సిస్టమ్ అన్నమాట. ఒక టెండర్ వేయాలి. టెండర్ వేస్తే ఒక ఐదు ఆరుగురు టెండర్ వేస్తారు. ఆ ఐదు ఆరు టెండర్లలో ఎక్కువ ఎవరైతే మరి వేస్తారో వాళ్ళకి ఇచ్చేస్తారు ఆ ఇల్లు.
అలా ఒక మంచి మంచి ఇల్లు, మనకు న్యూ కన్స్ట్రక్షన్ అనమాట, ఎవరు దానిలో చేరల. అలాంటి మంచి మన తెలుగు వాళ్ళంతా కూడా చుట్టుపక్కల ఉన్నారు. అలాంటి వారందరూ ఉండే ప్రదేశంలో ఒక ఇల్లు చూసి దానికి బిడ్ వేయడం జరిగింది. జరిగినప్పుడు వాడు ఎంతో ఆలోచించాడు. నెల టైం ఉంది, ఈ నెల లోపల ఎవరెవరైతే బిడ్ చేస్తారో వాళ్ళ లాటరీ వేసి తీసేస్తారనమాట. అలాంటి స్థితిలో వేసినప్పుడు ఫోన్ చేశాడు, ఏం కాదులేరా బాబు, ప్రార్థన చేసుకో నువ్వు, మేము కూడా ప్రార్థన చేస్తున్నాము, ప్రతినిత్యం కూడా నీ ఇంటి కోసమే ప్రార్థన చేస్తున్నాము, ఏం పర్వాలేదు, దేవుడు నీకు ఆ గృహాన్ని ఇస్తాడు అని చెప్పి ధైర్యం చెప్పడం జరిగింది. ఎప్పుడు టెన్షన్ పడతా ఉండేవాడు. మరి ఒక పక్క జాబ్, ఒక పక్క ఇది బిడ్డ ఎవరన్నా వేస్తారేమో, ఎవరన్నా ఎక్కువ కొటేషన్ ఇస్తారేమో అని చెప్పి టెన్షన్ పడతా ఉండేవాడు. ఏం కాదురా బాబు, దేవుడు మన పక్షాన ఉంటే ఈ లోకంలో మనం అన్నింటినీ జయించవచ్చు అని చెప్పి ధైర్యం చెప్తూ ధైర్యం చెప్తూ ధైర్యం చెప్తూ ఉన్నప్పుడు ఆ నెల అయిపోవడం జరిగింది. ఆ నెల అయిపోయిన తర్వాత ఎవ్వరు కూడా దానికి కొటేషను ఇవ్వల, ఎవరు ఇవ్వల కొటేషన్. అంత గొప్ప ఇంటికి ఎవరు కూడా కొటేషన్ ఇవ్వల. ఇవ్వకపోయేటప్పటికీ పిలిచి తక్కువ రేటుకి, తక్కువ అంటే తక్కువేం కాదు, ఆ తక్కువ రేటుకి అబ్బాయికి మరి ఇవ్వటం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తక్కువ తక్కువ అంటున్నా వాళ్ళు అమ్మ అడిగింది రాత్రి, ఇండియన్ కరెన్సీలో ఎంత ఉంటుందిరా బాబు అని అడిగితే ఏడు కోట్ల ఎనభై వేల ఏడు కోట్ల ఇరవై లక్షలు అవుతుంది ఇండియన్ కరెన్సీ అయితే అని చెప్పడం జరిగింది. అయితే అద్భుతమైన ఇల్లు, మరి త్రీ స్టైల్స్, న్యూ కన్స్ట్రక్షన్, కొత్త ఇల్లు అనమాట. అలాంటిది దేవుడు కుమారుడికి ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా కూడా సంఘ ప్రార్థన, మరి థర్టీ ఫస్ట్ నైట్ చెప్పినట్టుగా సేవకులు ప్రార్థన చేశారు. గొప్ప మరి ఆ ప్రార్థన వల్ల దేవుడు మరి ఆ గృహాన్ని కుమారుడికి ఇవ్వడం జరిగింది. మరి ఆ గొప్ప శుభదినం ఆ రోజు ఎంత సంతోషంగా మరి జరిగిందంటే, మరి దేవుడు ఎంతో మేలు కుమారుడి కుటుంబంలో మరి చేసినట్టుగా మరి దేవుడిని ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తా మరి ఆడు కూడా ఆన్లైన్లో పంపించాడు. మరి ఆన్లైన్లో పంపించి ఏదో చూద్దాం, ఆన్లైన్లో కూడా మరి పంపించినప్పుడు రెండు మాటలు అవి కూడా విందాం. పిల్లాడు ఏం చెప్పాడో మరి ఆ అమ్మాయి వచ్చి ఆ ల్యాప్టాప్ పెడుతుంది, దానిలో ఒక రెండు మాటలు విందాం.
నాలుగో తేదీ పిల్లాడి బర్త్డే ఉంది. ఆ బర్త్డే రోజు సంఘాన్ని అంతా పిలుచుకొని చక్కగా ప్రేయర్ పెట్టుకొని అక్కడ నాలుగో తేదీ ఆ గృహంలోకి ప్రవేశించడం జరిగింది. ఏదైనా కూడా ఆ మహిమంతా కూడా దేవునికే. మరి ఈ రెండు నెలలు కూడా అస్సలు మాకు మైండ్లో మైండ్ లేదు, అన్ని ఆలోచనలే, ఏదేమవుతుందో ఏమవుతుందో ఏమవుతుందో ఎలా ఉంటుందో మరి అని చెప్పి ఎన్నో ఆలోచించాం, ఎంతో టెన్షన్ పడ్డాం. అయినా కూడా అన్ని కూడా టెన్షన్ పడితే దేవుడు చక్కగా తీసేయడం జరిగింది. దేవునికే ఈ మహిమ. ఈ చిన్న వీడియో మనం చూసినప్పుడు మరి చూద్దాం, దేవుడు ఆ బిడ్డతో ఆ చక్కగా మరి మీ అందరితో పాలు పంపులు పొందుకోవాలని మరి ఆన్లైన్లో పంపించడం జరిగింది.
ఈరోజు మేము ఆ, సాక్ష్యాన్ని చెప్పుకోవడానికి దేవుడు ఇచ్చిన ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు. ఆ, మీకు అందరికీ తెలుసు, ఆ, ఐదు సంవత్సరాల క్రితం మేము కెనడా వచ్చి ఉన్నాము. ఆ, ఐదు సంవత్సరాల నుంచి దేవుడు మమ్మల్ని కాచి కాపాడి ఎన్నో మేలుల్లో, ఎన్నో శ్రమల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి ఆ, మమ్మల్ని మంచిగా నడిపించి ఈ యొక్క దినమున మాకు అద్భుతమైన గృహాన్ని ఈ కెనడా దేశంలో మా కొరకు దేవుడి తెరచిన దాన్ని బట్టి ఇవాళ మేము ఎంతో వేలాది వందనాలు తెలియజేస్తున్నాము. ఆ, ఈ యొక్క గృహాన్ని కొనట కొనడానికి మాకు ఆ, కావాల్సిన మనీ లేదు, కానీ దేవుని ఆశీర్వాదాలు, ఆయన యొక్క కృప మాతో నడిచి మాకు కావాల్సిన ప్రతి విషయంలో మాకు సమృద్ధి దయచేసినందుకు ఆ దేవునికి వేలాది వందనాలండి. అదేవిధంగా మా కొరకు ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి గురించి ఆ, మేము thanks చెప్తున్నాము. అదేవిధంగా ఆ, మా యొక్క పిల్లల విషయంలో కానీ, పిల్లల చదువులో కానీ, ప్రతి విషయంలో దేవుడు మమ్మల్ని నడిపించి ఇంకా ఇంకా బలంగా సేవలో బలంగా ఎదగ ఎదగగలుగుటకు ఆ, మీ యొక్క ప్రార్థనలు మాకు ఆ, చాలా అవసరము. ఆ, మీరు ఇంకా ఇంకా మా గురించి ప్రార్థన చేయండి. ఆ, దేవుని నామానికి వందనాలు.
అందరికీ వందనాలు. ఆ, దేవుని నామం బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఆ, సునీల్ చెప్పినట్టు దేవుని కృపను బట్టి, ఆ, ఆయన మెండైన దీవెనలతో మేము ఈ నూతన గృహంలో ఆ, గృహప్రవేశం చేసుకోగలిగాము. ఆ, ఆ, ఈ మేము ఇల్లు కొనుక్కోవడానికి స్టార్ట్ చేసినప్పుడు, వెతకడానికి స్టార్ట్ చేసినప్పుడు ఆ, మేము అనేక రకమైన తలంపులతో, మా ఆలోచనలతో, ఆ, మా శక్తితో మేము ఏదో ఒకటి ప్లాన్ చేసి స్థిరపడచ్చు అనుకున్నాం. కానీ ఆ, దినదినము మేము సర్చ్, ఇల్లు వెతకడం ప్రారంభించినప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నాము. ఆ, ఆర్థికంగా ఆ, మరియు ఆరోగ్యపరంగా ఇంట్లో ఇబ్బందులు, సాతాను ఆ, చాలా ఇబ్బందులు ఆ, మమ్మల్ని ఇంకా ఇంకా కిందకి ఆ, తోసి వేయాలని చాలా ట్రై చేసింది. బట్ కానీ దేవుడు, మేము ఏ రోజైతే మేము మా మా శక్తితో కాదు దేవా, కేవలం నీ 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 బలంతో, నీ నీ ఆత్మతో ముందుకు నడవ నడవాలని మేము ఆశిస్తున్నాము. ఈ పోరాటాన్ని మేమైతే సాధించలేము, కేవలం నీ కృపను బట్టి మమ్మల్ని ముందుకు నడిపించు అని ఆయన చిత్తానికి మేము ఎప్పుడైతే అప్పగించామో ఆయన అద్భుత రీతిగా ఆ, ఆర్థికంగానే కానీ మా ఆరోగ్యాన్ని కానీ అన్ని చక్కపరిచి మరి ఆ, సరైన సమయంలో సరైన మనుషుల ద్వారా మాకు ఆ, ఈ గొప్ప గృహాన్ని మాకు దయచేశాడు. ఏర్పాటు చేసి మాకు ఎటువంటి ఆటంకం లేకుండా మరి లోన్ ప్రాసెస్లో కానీ, ఆ, ఇ- ఇ- ఇంటిలోకి మేము మూవింగ్ షిఫ్టింగ్ అప్పుడు కానీ, మరి ఈ ఈ అన్య దేశంలో ఉండగా మనకి తోబుట్టువులు కానీ బంధువులు కానీ ఎవరు ఉండరు. కానీ దేవుడి ప్రేమను బట్టి మా సంఘస్థులందరూ మా తోడుగా ఉండి మమ్మల్ని ఈ స్థి- ఈ గృహంలో స్థిరపడే వరకు వాళ్ళ దగ్గర ఉండి ఆయన ప్రేమను వాళ్ళ ద్వారా మాకు చూపించారు. దాన్ని బట్టి దేవునికి ఎంతో వందనాలు. ఆ, మీ అందరికీ మేము చాలా దూరంగా ఉంటున్నాము, కానీ మీరు మా మా పట్ల చూపిస్తున్న ప్రేమను బట్టి, ఎప్పుడు చేస్తున్న మీ ప్రార్థనను బట్టి ఎంతో కృతజ్ఞతలు. ఆ, మా కుటుంబం కొరకు, మా పిల్లల కొరకు ప్రార్థన చేస్తుండగా, అలాగే సంఘం కొరకు, సంఘ కాపుల కొరకు మరియు అందరి కొరకు, మీ అందరి కొరకు మేము ఇక్కడ ప్రార్థన చేస్తున్నామని మీకోసం మేము ఆ, ఒక కుటుంబంగా ఆ, ఉండటానికి దేవుడు మనందరినీ ఏర్పాటు చేశాడని నేను అనుకుంటూ దేవుడి చిన్న సాక్ష్యాన్ని ముగించుకున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి దేవుడు వారి జీవితాలు.